అందరికీ నమస్కారం. మొన్న ఎస్వి కృష్ణారెడ్డి అచ్చిరెడ్డి గారి కార్యక్రమం ఏదో జరిగితే ఆ ఫంక్షన్లో ఆలీని కొంచెం దారుణాతి దారుణంగా మాట్లాడాడు ఈయన రాజేంద్ర ప్రసాద్. రాజేంద్ర ప్రసాద్ మాట్లాడటంలో కూడా అతి చనువు చూపించటం, కొంత ఓవర్ యాక్షన్ చేస్తాం, కొంచెం ఏంటో అంటే కొంచెం మానసికంగా ఏమైనా దెబ్బతిన్నాడేమో అనేది ఒక విధంగానే, వయసు మీద పడటం వల్ల కానీ, లేకపోతే ఈ మధ్య ఆయన ఎవరో వాళ్ళ డాక్టర్ ఎవరో చనిపోతాం, ఇటువంటి కారణాల వల్ల ఏమైనా కొంచెం ఈ బ్రెయిన్కి సంబంధించిన ఎఫెక్ట్ల వల్ల కానీ ఏంటో కానీ అంత సభా వేదిక మీద ఆ విధంగా లంజా కొడక లంజి కొడక లంజి కొడక అని చెప్పి అందరిని అనవలసిన పరిస్థితి లేదు. కాకపోతే ఆలీని అతను ఆ మాట అన్నాడు. కాకపోతే ఆలీ పెద్దగా రియాక్ట్ కాకుండా అతను ఏంటంటే ఏదో అతను మాట తూలేడు, దాన్ని పెద్ద రాద్ధాంతం చేయకండి అది ఇది అన్నాడు. అంటే అతను అంతకుమించి ఇంకేమనగలరు? నిస్సహాయత ఒకటి, రెండు మైనార్టీకి సంబంధించిన వ్యక్తి, మూడు తెలుగు సినిమా ఇండస్ట్రీ ఈ కులాల వైజ్గా విభజించి పడిపోయింది. ఇప్పుడు కమ్మవారు కాపులు రెండు ఉన్నారు. ఇతను కమ్మవారు ఎన్టీ రామారావు గేదెల దొడ్లో పుట్టాను, లేకపోతే ఆ పశువుల గొట్టంలో పుట్టాను అని చెప్పేదో చెప్పుకుంటాడు కదా ఇతను, ఏ రాజేంద్ర ప్రసాద్ అనేవాడు. ఏం చెప్పుకున్నా ఏం చెప్పుకున్నా ఆలి తన నిస్సహాయత స్థితిలో తెలివిగా ఇంకా అంతకుమించి అతను చేయగలిగేది కూడా ఏమీ లేదు. అతను అతను రాజేంద్ర ప్రసాద్ని ఏమీ తిట్టలేడు, తిట్టినా బాగోదు. స్వతహాగా కూడా ఆలి అలాగా గొడవలకు వెళ్ళి మనిషి కూడా కాదు. కానీ అటువంటి పరిస్థితుల్లో అతను ఏంటంటే ఇంక ఇది వదిలేయండి, ఎవరు రాద్ధాంతం చేయొద్దు అన్నాడు. ఎవరో రాద్ధాంతం చేయవలసిన పని ఎవరికీ లేదు, నీకే లేనప్పుడు మిగతా వాళ్ళకి ఎందుకు ఉంటుంది? అతను అన్నది నిన్ను, నిన్ను నీ కుటుంబానికి సంబంధించిన వ్యక్తుల్ని, నీ తల్లిగారికి సంబంధించిన పదాలని ఆయన వాడినప్పుడు నువ్వు వద్దంటే ఎవడ కెలుక్కుంటాడు? ఎవడో కెలుక్కోపోయినా సభ్యత సంస్కారం అనిపించుకోదు. కాబట్టి అది రిలే అయింది కదా. అది మీ ఇద్దరూ కలిపి మీరు బయట తిట్టుకున్నారనుకోండి, అది ఎవడో పట్టించుకోడు. కానీ అది ఒక పబ్లిక్ ఫంక్షను, ఆ ఫంక్షన్లో అతను అన్నాడు కాబట్టి అది అందరూ విన్నారు కాబట్టి దాన్ని ప్రతి ఊరు డిస్కస్ చేస్తున్నాడు. కాబట్టి రాజేంద్ర ప్రసాద్ గారు వయసు పెరిగింది కానీ అతను మానసికంగా ఏమైనా ఇబ్బంది పడుతున్నాడా, మానసిక రోగం లాంటిది ఏమైనా వచ్చిందా అనేది కూడా అతను చూపించుకోవాలి. ఎందుకంటే అదే సాటి తన సాటి కూడా వస్తుంది. కానీ అలాగే తెలుగు ఇండస్ట్రీలో డామినేట్ చేస్తున్న వేరే కుటుంబానికి సంబంధించిన వ్యక్తుల్లో చిన్న హీరో లాంటి వాడిని ఎవరినన్నా కానీ ఒకసారి అటువంటి పదం ఉపయోగించి చూస్తే రాజేంద్ర ప్రసాద్ అంటే ఏంటో అనేది ప్రజలకు తెలుస్తుంది. అతను అన్న పదాన్ని ఎవరి మీద ప్రయోగించాడో వాళ్ళేంటో కూడా రాజేంద్ర ప్రసాద్కి చూపిస్తారు. అంతేగాని ఒక మైనార్టీకి సంబంధించిన ఒక వ్యక్తిని తెలుగు ఇండస్ట్రీలో ఎప్పటి నుంచో ఉన్నాడు అతను, ఇంకెవరో లేరు.
ఆ ముస్లిమ్స్కి సంబంధించిన వ్యక్తి ఎవరూ లేరు. కానీ ఇతను అందరిలోనే తలలో నాలుగు కింద అందరితోనే కూడా చాలా ఒబీడియంట్గా ఉంటూ, చాలా గౌరవప్రదంగా మర్యాదగా ఉంటూ అతను ఆ ప్రయాణం ఇంతకాలం సాగించాడు. ఏ విధమైన వ్యసనాలు లేకుండా, ఏ విధంగానే ఎవరితోనూ గొడవలు పడకుండా ఇటువంటి సాగించాడు. ఇంకా తన క్యారీర్ చాలా క్యారీర్ ఉంది కాబట్టి అతను సర్దుకుపోయి మనస్తత్వంతో అన్నాడు కానీ అతను మనసులో ఏమీ పెట్టుకోకుండా కాదు. కాబట్టి ఇప్పటికైనా సరే ఆ నోటు దురుసుతనం ఆ రాజేంద్ర ప్రసాద్ గారు తగ్గించుకోకపోతే స్టేజ్ మీద ఇటువంటి పాదాలు ఉచ్చరిస్తే ఎప్పుడో ఎవడో ఒకడు స్టేజ్ మీదే కొడతాడు. కాబట్టి కొంచెం ఎవరైనా సరే రాజేంద్ర ప్రసాద్ కానీ లేకపోతే ఇంకొకళ్ళు కానీ ఇంకొకళ్ళు కానీ కొంతమంది ఉన్నారు. కొంతమంది ఏంటంటే స్టేజ్ మీద మాట్లాడరు, ట్వీట్లు చేస్తారు. వాళ్ళు కూడా కొంచెం సభ్యత సంస్కారాలతో వ్యవహరించి ఆ ట్వీట్లు కూడా మానుకుంటే మంచిదని చెప్పి తెలియజేస్తూ, రాజేంద్ర ప్రసాద్ అన్న మాటకి ఆలీ నిస్సహాయుడిగా ఉన్నాడని చెప్పి అనుకుంటావేమో, కాదు. రాజేంద్ర ప్రసాద్ని ఎంత అల్లరి చేయాలో అంత అల్లరి చేస్తానికే అతను ఆ విధంగా మాట్లాడాడని చెప్పి నేను భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామాంధ్రం, జై హింద్.